మనం చూసుకున్నట్లయితే ఉపరితల ఆవర్తనం రాగల 24 గంటల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు. సో ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ విశాఖపట్నం వాతావరణ కేంద్రం ఆంధ్రప్రదేశ్లో వర్షాలకు సంబంధించి వాతావరణ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు చూసుకున్నట్లయితే బుధవారం నాడు ఎక్కడెక్కడ వర్షాలు రాబోతున్నాయి ఏంటి అనేది అయితే తాజా సమాచారం ఇవ్వడం అయితే జరిగిందనమాట.
అచ్చు.
మనకి విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలో భారీ వర్షాలు అయితే కురవనున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియచేయడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసిందనమాట. సో ఈ నేపథ్యంలో ఇక్కడ మనకి గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వేస్తాయని చెప్పేసి తెలియచేయడం అయితే జరిగింది.
3 ముక్కలు రాసేస్తా. కొంచెం రాసొద్దులే.
సో భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో బుధవారం నాడు ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి.
నువ్వు ఎక్కడున్నావో చెప్పప్పుడు అప్పుడు నేను వేరే పోయి
ఇప్పుడు మనం ఏదైతే జిల్లాలు అయితే చెప్పామో ఆ జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి.
లంబడా, నువ్వు లక్కీ చేతులు రాసేస్తున్నావన్నీ.
మిగిలిన జిల్లాలకు సంబంధించి కొంతవరకు పొడి వాతావరణం అయితే ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేసింది అనమాట.
సొంతంగా వచ్చేస్తున్నావా?
ఇది మనకి విశాఖ వాతావరణ కేంద్రం ప్రకటించిన వెదర్ రిపోర్టు.
లక్కీ, నువ్వు రాస్తున్నావు అన్నీ రాసేస్తున్నావు నువ్వు చేతులు.
ఇలాగే ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.
మీ డాడీ చెప్తాడు పని.